Vemulawada Rajarajeshwara స్వామివారి ఆలయాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కోరిన కోర్కెలు తీరుతాయని భక్తుల నమ్మకం. దీంతో ఎన్ని కష్టాలు ఎదురైనా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు ఆసక్తి చూపుతున్నారు. మహాశివరాత్రి రోజు దర్శించుకోవడానికి భక్తులు ఎంతో ఉత్సాహంతో తరలివస్తారు. మహాశివరాత్రి వేళ రాజన్న సన్నిధిలో జాగారం చేసేందుకు భక్తులు 2 రోజుల ముందు నుంచే వేములవాడకు బారులు తీరుతున్నారు. ఎటు చూసినా ఓం నమశివాయ అంటూ భక్తులు కదులుతున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వరి ఆలయంలో 3 రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ నెల 8న శివరాత్రి వేడుకకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఆలయానికి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. శివరాత్రి పర్వదినం రోజు 4 లక్షల మంది వరకు భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టువస్త్రాలు సమర్పించనున్నారని సమాచారం. టీటీడీ తరపున కూడా అధికారులు పట్టువస్త్రాలు సమర్పిస్తారు. ఇప్పటికే ఆలయం విద్యుత్ దీపాలతో అలంకరించారు. ప్రతి ఏటా భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. కానీ ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగడం లేదని భక్తులు వాపోతున్నారు. ఈ ఆలయ చరిత్ర వివిధ రకాలుగా ఉంది. నరేంద్రుడు కొలనులో స్నానం ఆచరిస్తుండగా శివలింగం లభించిందని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ శివలింగానికి పూజలు నిర్వహించారని, ఆనాటిదే ఈ శివలింగమని చెబుతారు. ఇప్పుడున్న మూల విరాట్టు అదేనని పుస్తకాల్లో రాసి ఉంది. ఈ పురాతన గ్రామం పశ్చిమ చాళుక్యుల కాలం నుంచి ఉన్నదని పురాతత్వ ఆధారాల ద్వారా తెలుస్తోంది. పశ్చిమ చాళుక్యులు నిర్మించిన రాజరాజేశ్వర స్వామి ఆలయం మరింత ప్రసిద్ధి చెందిందని పురాణాలు చెబుతున్నాయి. సిద్ధులు కూడా ప్రతిరోజు ఈ ఆలయంలో పూజలు నిర్వహించేవారని చరిత్ర ఆధారాల ద్వారా తెలుస్తోంది. దీనిని బట్టి ఈ ఆలయం అత్యంత పురాతనమైందిగా భక్తుల విశ్వాసం. ఈ పురాతన ఆలయాన్ని దర్శించుకోవడానికి భక్తులు ఎంతో ఆసక్తిని చూపుతున్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఈ ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. శివరాత్రి రోజు 100 మంది అర్చకులతో మహాలింగార్చన కార్యక్రమం నిర్వహిస్తారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. రాజన్నకు కోడెలను మొక్కుగా చెల్లిస్తారు.
కోరిన కోర్కెలు తీరిన తరువాత స్వామివారికి కోడెలు మొక్కుగా చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగిస్తారు. పూర్తిగా జాగరణ చేస్తారు. స్వామివారి సన్నిధిలో వందలాది మంది శివపార్వతులు ఉంటారు. వీరందరూ దేవుడికి అంకితమయ్యారు. కుటుంబాలకు దూరంగా ఉంటూ స్వామివారి సన్నిధిలోనే ఉంటున్నారు. శివరాత్రి సందర్భంగా ఉపవాసం ఉంటూ స్వామివారిని స్మరించుకుంటున్నారు. ఇప్పటికే ఈ ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. భక్తుల కోసం ప్రత్యేక వసతి సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు. తాగునీటి కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తుల కోసం టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేసింది. భక్తుల రద్దీ కూడా పెరుగుతోంది. ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉందని ఆలయ పూజారులు అంటున్నారు. శివరాత్రి పర్వదినం రోజు స్వామివారిని దర్శించుకోవడం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారని తెలుపుతున్నారు. శివరాత్రి కోసం అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు చెబుతున్నారు. భక్తులు ఎక్కడా అసౌకర్యానికి గురికాకుండా ప్రత్యేక దృష్టి పెట్టామని తెలిపారు.
పంచాక్షరీ మంత్రానందరాయ నీ నామమే తలచె కోదండరాయ వేదాలే నీ రూపు దేవదేవాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ.